మేము ఫంక్షన్కి వెళ్ళేసరికి మా చుట్టాలందరూ ఆల్రెడీ వచ్చేస్తున్నారు. మాదే కొంచెం ఆలస్యమైంది వెళ్ళడము, ఎందుకంటే మా దూరం కాబట్టి. ఇంకా వెళ్ళేసరికి అయితే వీళ్ళు డెకరేషన్ ఇవన్నీ చేస్తున్నారు. ఇంకా మేము కూడా అందరం కలిసి చేసామన్నమాట. వీళ్ళు ఏంటంటే ఈ ఊర్లో 2 సార్లు ఫంక్షన్ చేస్తారనమాట. అంటే మధ్యాహ్నం ఒకసారి చేస్తారు, అలాగే నైట్ చేస్తారు. మధ్యాహ్నం ఏమో వచ్చిన చుట్టాలకి భోజనాలు పెట్టేసి ఫంక్షన్ చేస్తారు. అలాగే సాయంత్రం అయితేనేమో ఊళ్ళో వాళ్ళందరికీ అనమాట. ఎందుకంటే వీళ్ళందరూ పొలాలు వెళ్తారు, ఇంట్లో ఎవ్వరు ఉండరు. సాయంత్రం అయితేనే అని కుదురుతుందని అలా చేస్తారనమాట. ఇక మా తోడికోడలు అయితే నాది చిన్న హెయిర్ కాబట్టి తను కొంచెం మోడల్గా జడేసి నా చెవిలో పువ్వు పెట్టింది. నాకు అలా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. ఇక నాకైతే మాత్రం కాళ్ళ నిండా పసుపు రాయించుకోవడం అంటే చాలా ఇష్టం. ఈ మధ్య మరీ ఫ్యాషన్గా రెండే రెండు ఏళ్ళకి రాయించుకుంటున్నారు. నాకు అసలు అట్లా ఇష్టం ఉండనే ఉండదన్నమాట. ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా మేము ఇంకా భోజనాలు కూర్చున్నామన్నమాట. ఇక నేనైతే మా బుడ్డోడి దగ్గర స్వీట్ ఒకటి లాక్కున్నాను, బ్రెడ్ హల్వా వాడు తినడని చెప్పేసి. ఫంక్షన్ అయితే బాగా జరిగింది. ఇక లాస్ట్కి మేమైతే లంగా ఓణి ఇవి తీసుకెళ్ళాము, ఇవి పెట్టేసాము. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.